Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Pakistan సాయం చేసి ప్రపంచవ్యాప్తంగా నేను ఒక గొప్ప దేశాన్ని అనిపించుకోవడానికి మస్తు ప్రయాణం ప్రయత్నం చేసింది. అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఉగ్రవాద దేశం ఎప్పటికైనా ఉగ్రవాద దేశమే. అది మంచి చేయబోయిందంటే ఎవ్వరు నమ్మడు. నేను మంచి చేయబోతున్నా అని చెప్పుకోవాలని తెగ ఉబలాట పడింది, కానీ చివరికి వివాదంలో ఇరుక్కుంది. అంతేకాదు, ప్రపంచం ముందు నవ్వుల పాలైంది. దిత్వా తుఫానుతో తీవ్రంగా నష్టపోయింది శ్రీలంక. ఇది మనందరికీ తెలిసిందే. దానికి మానవతా సహాయం ప్రకటించింది. పోనీ ప్రకటించింది కదా అనుకుంటే శ్రీలంకకు పాచిపోయిన ఆహార పదార్థాలు, కాలం చెల్లిన ఔషధాలను, నాసిరకం సామాగ్రిని పాక్ పంపింది. దీంతో అంతర్జాతీయ వేదిక ముందు ఘోరంగా నవ్వుల పాలైంది. మరోవైపు తామే దిత్వా తుఫాను కారణంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నామని, వీటిని సేవిస్తే తమ దేశ ప్రజల ఆరోగ్యాలు ఏం కావాలంటూ శ్రీలంక అధికారులు పాక్ని సూటుగానే నిలదీశారు. కాదు, కడిగి వదిలేశారు. ఎక్స్పైరీ అయిన మందులు, పాచిపోయిన ఆహార పదార్థాలు, నాసిరకం సామాగ్రి అందులో ఉండడం పట్ల శ్రీలంక దౌత్య వర్గాలు తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. కొలంబోకు పంపించే ప్యాకేజీలకు సంబంధించిన ఫోటోలను పాక్ హైకమిషన్ స్వయంగా సోషల్ మీడియాలో పంచుకుంది. ఆ చిత్రాలను పరిశీలించి ప్యాకేజీలపై చూసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగుతో వాటి గడువు ముగిసినట్లు లేబుల్లో కనిపించింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు డేట్ ముగిసినవి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో పంపిస్తుంది. వీటికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. గడువు తీరిన పదార్థాలను సహాయార్థం ఇచ్చినందుకు సోషల్ మీడియాలో పాక్పై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పాకిస్తాన్ సహాయ సామాగ్రిలోని మందులు, ఆహార ప్యాకెట్లు మరియు నిత్యావసర సామాగ్రి వాటి గడువు తేదీలను దాటిపోయాయని శ్రీలంక అధికారులు కనుగొన్నారు. అయితే పాక్ ఇట్లా చేయడం ఇదేం ఫస్ట్ టైం కాదు. ఇట్లా ఇజ్జత్ పోగొట్టుకున్నాం అనేది కామన్. గతంలో కూడా గిట్నే చేసింది. పాక్ సహాయ చర్యలు తీవ్ర విమర్శలకు గురి కావడం మొట్టమొదటిసారి అనుకుంటే పొరపాటే. రెండు వేల పదిహేనులో కూడా ఇదే జరిగింది. రెండు వేల పదిహేనులో నేపాల్లో భూకంపం వచ్చింది. అప్పుడు పాకిస్తాన్ మాంసాహార పదార్థాలను పంపింది. దీనిని నేపాల్ తిరస్కరించింది. ఇంతలో శ్రీలంకకు వెళ్లే పాకిస్తాన్ సహాయ విమానాలకు భారతదేశం గగనతలాన్ని నిరాకరించిందనే పాకిస్తాన్ మీడియాలో ప్రచారమైంది. ఆ తర్వాత ఇది అబద్ధమని తేలింది. నిజానికి అధికారిక రికార్డుల ప్రకారం పాకిస్తాన్ ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు అనుమతి కోరింది. భారత్ అదే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అనుమతిని మంజూరు చేసింది. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని పాక్ అబద్ధమాడిందని తేట తెల్లమైంది. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబన్లు స్వాధీనం చేసుకున్న సమయంలో భారతదేశం పాకిస్తాన్ భూభాగం ద్వారా ఆఫ్ఘనిస్తాన్కు మానవతా సహాయాన్ని పంపినప్పుడు సహాయ సామాగ్రి దెబ్బతిన్న కలుషితమైన స్థితిలోకి వచ్చిందని కాబూల్ నుండి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. పాకిస్తాన్ రవాణా సామాగ్రిని నిర్వహించడంపై ప్రశ్నలు తలెత్తాయి. ఇలా ఒకటి కాదు, రెండు సార్లు కాదు, ఇజ్జత్ ఎన్నిసార్లు పోగొట్టుకుంటున్నా వక్రబుద్ధి.
ఏమంటారు, ఉగ్రవాదం పెంచి పోషించడంలోనే కాదు, సహాయంలో కూడా వక్రబుద్ధిని చూపిస్తూ నవ్వుల పాలైనా కూడా నన్ను కాదు అని కళ్ళు మూసుకున్న పిల్లిలాగా ప్రవర్తిస్తూ బతికేస్తుంది పాకిస్తాన్. ఇలాంటి దేశంపై మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.